వీరందరికీ పెన్షన్లు కట్. చంద్రబాబు కీలక నిర్ణయం. ఏపీలో కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. కొత్త పెన్షన్లపైన కసరత్తు ప్రారంభం వేళ బోగస్ పెన్షన్ లబ్ధిదారులను తప్పించేందుకు నిర్ణయించింది. ఇప్పటికే నకిలీ పెన్షన్దారులను గుర్తించేందుకు పైలట్ ప్రాజెక్టు కింద అన్ని రకాల పెన్షన్లను తనిఖీలు చేశారు. కొన్ని జిల్లాల్లో అర్హత లేకపోయినా పెన్షన్లు అందుకుంటున్నట్లు గుర్తించారు. దీంతో తాజాగా సెర్ప్ నుంచి జిల్లాకు దీనికి సంబంధించి సర్క్యులర్ జారీ అయింది. ఆ తర్వాత ప్రభుత్వ జోక్యంతో వాటిని నిలిపివేసినట్లు తెలుస్తోంది. సామాజిక పెన్షన్ల విషయంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకుంటున్న వారికి కోత విధించాలని నిర్ణయించింది. ఈ మేరకు ముందుగా నోటీసులు జారీ చేసింది. ఈ నెల 9, 10 తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన సచివాలయ పరిధిలో క్షేత్రస్థాయిలో పెన్షన్ల తనిఖీ చేపట్టారు. 26 సచివాలయాల పరిధిలో చేపట్టిన తనిఖీల్లో పలువురు అర్హత లేకపోయినా పెన్షన్లు తీసుకుంటున్నట్లు గుర్తించారు. వీరికి నోటీసులు జారీ చేయాలని, సరైన సమాధానం చెప్పకపోతే ఆయా లబ్ధిదారుల పింఛన్ను హోల్డ్లో పెట్టాలంటూ సెర్ప్ నుంచి అన్ని జిల్లాల అధికారులకు సర్క్యులర్ జారీ అయింది. అయితే ఈ సర్క్యులర్ గురించి సంబంధిత మంత్రి ప్రభుత్వానికి సమాచారం లేదని చెప్తున్నారు. దీంతో ప్రభుత్వం ఈ విషయంపైన ఆరా తీయడంతో పాటుగా సర్క్యులర్ నిలిపివేయాలని ఆదేశించింది. పూర్తి స్థాయిలో కసరత్తు తర్వాతనే నిర్ణయం తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. తాజాగా చేసిన క్షేత్రస్థాయి పరిశీలన తర్వాత రాష్ట్రంలోని 15,004 సచివాలయాల పరిధిలో 3 నుండి 3.5 లక్షల మంది పింఛన్లపై వేటు పడే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. పెన్షన్లు పొందుతున్న వారి నుంచి వారు వినియోగిస్తున్న విద్యుత్ బిల్లు, 4 చక్రాల వాహనాలు, ఒకే ఇంట్లో 2 పెన్షన్లు, భూముల విస్తీర్ణం తదితర అంశాలను ప్రశ్నలతో ప్రభుత్వం వారి నుంచి సమాచారం సేకరించింది. వారిచ్చిన సమాధానాల ఆధారంగా అర్హత ఖరారు చేయనుంది. అర్హత లేకపోయినా పింఛన్లు తీసుకుంటున్న వారికి ముందుగా నోటీసులు జారీ చేస్తోంది. ఆ తర్వాత లబ్ధిదారుల వివరణలో వాస్తవం ఉంటే పింఛన్ కంటిన్యూ చేస్తారు. ఒకవేళ వివరణలో క్లారిటీ లేకపోతే మాత్రం వాళ్ళ పెన్షన్ రద్దు చేసే అవకాశం కనిపిస్తోంది. లబ్ధిదారుల అర్హతను నిరూపించుకోకపోతే వాళ్ళ పెన్షన్ కట్ అవుతుంది.